హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందన పథకం కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసింది అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో మనకు 11వ తారీఖున తల్లికి వందన పథకాన్ని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారండి. మరి తల్లికి వందన పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో మహిళలందరికీ కూడా వారికి ఇద్దరు పిల్లలు ఉన్నా కానీ, ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ, నలుగురు పిల్లలు ఉన్నా కానీ వారిని 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళకు, కాలేజీలకు పంపిస్తూ ఉంటే ఆ తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక పిల్లవాడు ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, అలాగే నలుగురు పిల్లలు కనుక ఉంటే కనుక 45,000 ఇస్తూ మనకు డబ్బులు అనేది వేస్తూ వెళ్తామని చెప్పి AP government అయితే ప్రకటించిందండి. మరి 11వ తారీఖుపై నుంచి కూడా దరఖాస్తులు స్వీకరిస్తారు. మనకు జూన్ 12 లోపు అంటే స్కూల్ తెరిచేలోపు పూర్తి స్థాయిలో యొక్క తల్లికి వందనం కింద ఆ తల్లుల యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తారనమాట. మరి ఈ పథకానికి సంబంధించి మనకు వీరికి యొక్క డబ్బులు అనేవి రావు అని చెప్పి ప్రభుత్వం అయితే ఒక లిస్ట్ అనేది విడుదల చేసిందండి. ఇప్పటికే మనకు ఈ యొక్క లిస్ట్ అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. మరి ఈ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో ఒకసారి కనుక మీరు ఇలా వెళ్ళి చెక్ చేసుకుంటే మీ అందరికీ కూడా మరి తల్లికి వందన పథకం అనేది వస్తుందా లేదా అన్న విషయం అనేది తెలుస్తుందన్నమాట. మరి మహిళలు అంటే తల్లులు ఏం చేయాలి అంటే, మహిళలు ఏం చేస్తే మరి మనకి తల్లికి వందన పథకం ద్వారా మనకి లబ్ధి అనేది పొందుతుందో, ఇక లిస్టులో మన పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన అర్హతలు ఏంటి, మరి ప్రతి పిల్లవాడు కూడా 6 సంవత్సరాల నుంచి మనకు 1వ తరగతిలో ఎవరైతే ఉంటారో అక్కడి నుంచి కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి వాళ్ళంతా కూడా ఫింగర్ ప్రింట్స్ అప్డేట్స్ అనేవి చేయించాలి. ఎలా చేయించుకోవాలి ఏంటనే పూర్తి సమాచారాన్ని మీకోసం నేను ఈరోజు వీడియోలో తీసుకొచ్చాను అనమాట. దయచేసి ఎవరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తారో వారికే పూర్తి సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుందండి. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇలా చేయటం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ మీద ఆన్ క్లిక్ చేసి ఆల్ అనేసి ఆప్షన్ని ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. తద్వారా మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది మిస్ కాకోకుండా తెలుసుకోగలుగుతారు అనమాట. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో రోజు కూడా ప్రభుత్వ పథకాల యొక్క, సంక్షేమ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. కాబట్టి ఛానల్ని ఫాలో అవుతుంటే కనుక మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ని కూడా ఎక్కడ మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారనమాట. AP government ఎలాంటి అప్డేట్ ఇచ్చినా కానీ మీరు ముందుగా మన ఛానల్ ద్వారా మీ చేతిలో ఉన్న ఫోన్ ద్వారా అయితే మీరు తెలుసుకోగలుగుతారండి. కాబట్టి తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో గవర్నమెంట్ అంటే అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు అవైలబుల్గా ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా మరి మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. AP గవర్నమెంట్ మరి మనకి తల్లికి వందనం పథకం ద్వారా చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయలు ఇస్తాము అని చెప్పి ఎన్నికల హామీల్లో భాగంగా అయితే చెప్పడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మరి మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 1 నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకునే పిల్లలు, స్కూళ్ళకి కాలేజీలకి వెళ్తున్న పిల్లలు ఉంటే కనుక ఆ మహిళలందరికీ కూడా తల్లికి వందనం అనే పేరుతోటి ఈ యొక్క పథకాన్ని AP ప్రభుత్వం అమలు చేయబోతుంది. మరి ఈ తల్లికి వందనం పథకాన్ని ఈ నెల 11వ తారీఖు నుంచి అమలు చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అయితే ఈ నెల 11వ తారీఖు నుంచి కూడా ఈ పథకం అమలు కాబోతున్నటువంటి నేపథ్యంలో మనకి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు సంబంధించి ఒక లిస్ట్ అయితే తయారు చేసి విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం దగ్గర లెక్క ఉంది. అంటే ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారు, వారి పేరెంట్స్ ఎవరు, మరి వారికి అన్ని యొక్క పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉందా లేదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించిందండి. మనకు గతంలో కూడా ఆపార్ ఐడి తీసుకొచ్చింది, మీకు గుర్తే ఉండి ఉంటుంది. ఆపార్ ఐడి ద్వారా విద్యార్థుల వివరాలన్నీ కూడా ప్రభుత్వం దగ్గర అయితే ఉన్నాయన్నమాట. మరి ఇక దీని ద్వారా డేటా సేకరించి ఇక్కడ ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరికీ కూడా ఎవరికైతే ఎంపీసీఏ లింక్ అనేది ఉంటుందో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారనమాట. AP ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి లిస్ట్ అయితే విడుదల చేసిందండి. మరి గ్రామ వార్డు సచివాలయంలో ఎంపీసీఎల్ లింకులు కానటువంటి మహిళల లిస్ట్ అనేది అందుబాటులో ఉందన్నమాట. ఎవరైతే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ఎంపీసీఎల్ లింకులు చేసుకోలేదో వారికైతే ఈ డబ్బులు అనేవి రావండి. మీ గ్రామ లేదా వార్డు సచివాలయాలకు వెళ్ళి గ్రామ లేదా వార్డు సచివాలయాలు అక్కడ లిస్టులో కనుక మీ పేరు అనేది ఉందో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైతే ఎంపీసీఎల్ లింకులు అనేవి చేసుకుని రెడీగా ఉంచుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనానికి పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి రావడం జరుగుతుందండి. మరి బ్యాంక్ ఏం చేస్తుందంటే డైరెక్ట్ డీబీటీ ద్వారా అకౌంట్లోకి డబ్బులు వచ్చిన వెంటనే కనుక మీ అకౌంట్లోకి డబ్బులు అనేవి జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రభుత్వం నేరుగా మహిళల ఖాతాల్లోకి డబ్బులు వేస్తుంది కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా, ఇన్యాక్టివ్లో ఉందా, యాక్టివ్లో ఉందా లేదా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలండి. ఎవరైతే ఎంపీసీఎల్ లింకులు చేసుకుని ఎవరి బ్యాంక్ అయితే అకౌంట్లో యాక్టివ్లో ఉందో అలాంటి వారందరి పేర్లు కూడా లిస్టులో అయితే ఉన్నాయన్నమాట. ఒకవేళ మీరు ఆ లిస్టులో పేరు ఉంటే కనుక మీరు వెంటనే మీరు బ్యాంకుకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైతే ఎంపీసీఎల్ లింకులు చేసుకుని ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకుని ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేవి పడతాయన్నమాట. అంటే ఎవరికైతే డబ్బులు పడతాయో వారి యొక్క ఆ లిస్ట్ అనేది గవర్నమెంట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా, ప్రతి తల్లి కూడా ఏం చేయాలంటే ముందుగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ అయిందో లేదో చూసుకుని ఒకసారి మళ్ళీ మీరు బ్యాంకుకి వెళ్ళి కనుక అక్కడ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందో లేదో ఒకసారి చూసుకుని తర్వాత ఆ బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు అనేవి చేసుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 1 నుంచి ఒకటో తరగతి పిల్లలు ఉంటారు కదండి, వారు అంటే 5 సంవత్సరములు దాటి 6వ సంవత్సరంలో ఉన్న పిల్లలు ఎవరైతే ఒకటో తరగతిలో ఉంటారో 6 సంవత్సరంలో దాటిన పిల్లలు ఒకటో తరగతిలో ఉన్న పిల్లలకు మాత్రమే డబ్బులు అయితే ఫస్ట్ సంవత్సరంగా పడతాయండి. కాబట్టి ఆ పిల్లలందరికీ కూడా మీరు ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేయించాలన్నమాట. ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేయిస్తేనే మీకు డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయన్నమాట. తప్పనిసరిగా కూడా ఫింగర్ ప్రింట్స్ అప్డేట్స్ అనేది చేయించాలండి. మరి సచివాలయంలో కాదండి, మీరు ఎక్కడికి వెళ్తే ఈ ఫింగర్ ప్రింట్స్ అప్డేట్ అనేది జరుగుతుందని ఒకసారి మనం చూసుకుంటే కనుక మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీ పిల్లల యొక్క వేలిముద్రల్ని మీరు అప్డేట్ అయితే చేయించాలి. నేరుగా మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళండి. ఎక్కడైతే గ్రామ వార్డు సచివాలయాల్లో ఆధార్ సెంటర్ ఉందో ఆ ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ పిల్లల్ని తీసుకెళ్ళి 5 సంవత్సరాలు పూర్తి అయిపోయిన పిల్లల్ని తీసుకెళ్ళి మీరు ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేసి బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయాలండి. ఇలా చేస్తేనే పిల్లల్ని కూడా వెరిఫికేషన్ చేస్తారు కాబట్టి ఆ విధంగా మీకు డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైతే తల్లి యొక్క ఆధార్కి ఈకేవైసీ చేయించుకోవాలి, పిల్లలకి ఈ యొక్క ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేయించుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇలా చేస్తేనే మరి మీకు డబ్బులు అనేవి పడతాయండి. ఎవరైతే మరి ఈ ఇన్ఫర్మేషన్ చూస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా మరి ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది మీరు వెంటనే కంప్లీట్ చేసుకోండి. లేదంటే కనుక మీకు డబ్బులు అనేవి పడవండి. మనకి జూన్ 12 నుంచి స్కూల్ అనేది రీఓపెన్ అవుతుంది కాబట్టి వారందరికీ కూడా మరి ఈ లోపుగానే ఇవన్నీ మీరు రెడీ చేసి పెట్టుకుంటే కనుక మరి జూన్ 12 లోపు స్కూల్కి ఇంకా పిల్లలు స్కూల్ ఓపెన్ చేయక ముందే డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం అయితే తీసుకుంది. దీంతో పాటుగా ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వారు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి పడతాయండి. అంటే స్థానికంగా మీరు మీ నేటివ్ ప్లేసు ఆంధ్రప్రదేశ్ అయినా కానీ మీరు ప్రక్క రాష్ట్రాల్లో ఏదైనా వ్యాపారాల నిమిత్తంగా కానివ్వండి, ఉద్యోగాల నిమిత్తం కానివ్వండి, పక్క రాష్ట్రాల్లో మీరు నివసిస్తూ ఉన్నా కానీ మీకు ఆ డబ్బులు అనేవి రావన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ గమనించండి. ఎవరైతే స్థానికంగా ఏపీలో నివసిస్తూ ఉన్నారో, ఏపీలో నివసిస్తుంటే మీ పిల్లల్ని ఏపీలో చదివిస్తూ ఉన్నారో అలాంటి వారికి మాత్రమే డబ్బులు అనేవి పడతాయి. మీరు ఇతర రాష్ట్రాల్లో కానీ వేరే దేశాల్లో ఉన్న వారికి ఈ యొక్క అన్నదాత సుఖీ, ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావండి. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించండి. ఈ పథకము కేవలం ఆ పేద మధ్యతరగతి కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని మరి చదువు అనేది ఆర్థిక భారం తల్లిదండ్రుల మీద పడకూడదన్న ఉద్దేశంతో ఒక మంచి ఆలోచనతోటి ఈ యొక్క పథకాన్ని గవర్నమెంట్ వారైతే తీసుకురావడం అయితే జరిగిందండి. మరి ఈ యొక్క పథకం అనేది ఎక్కడా దుర్వినియోగం కాకుండా ప్రతి తల్లి కూడా తమ పిల్లల్ని ఎంతో ఆనందంగా స్కూల్కి పంపించి వారి యొక్క భవిష్యత్తు కోసం ప్రతి తల్లి కూడా కృషి చేయాలి. ఇంట్లో ఆర్థిక భారం వల్ల పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితి అయితే రాకూడదు అన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి పథకం ఎక్కడ దుర్వినియోగం కాకుండా అర్హత గల ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం అందాలి అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ వారు అధికారుల్ని ఆదేశించి ఎక్కడా కూడా డీవియేషన్ కాకుండా, ఎక్కడా కూడా ఈ పథకం అనేది దుర్వినియోగం కాకుండా చూడాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. కాబట్టి ఈ పథకానికి పూర్తిగా వెరిఫికేషన్స్ అన్నీ జరిపి మనకి పూర్తిగా అర్హత ఉంటేనే ఈ పథకానికి మనని ఎలిజిబిలిటీ చేస్తారనమాట. దీంతో పాటుగా మరి మీ పిల్లలు స్కూల్కి వెళ్ళే మీ పిల్లలు 75% పైన హాజరు అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలండి. అంటే తప్పకుండా పిల్లవాడు రెగ్యులర్గా స్కూల్కి వెళ్తూ ఉండాలన్నమాట. మీ పిల్లలు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు గవర్నమెంట్ స్కూల్లో కానివ్వండి, ప్రైవేట్ స్కూల్లో కానివ్వండి, మీకు ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా కానీ 15,000 రూపాయలు చొప్పున, ఇద్దరు ఉంటే 30,000 రూపాయలు చొప్పున, నలుగురు ఉంటే, ముగ్గురు ఉంటే 45,000 రూపాయలు చొప్పున, నలుగురు ఉంటే 60,000 రూపాయలు కూడా వస్తాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులందరూ కూడా, AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులందరూ కూడా నేను చెప్పినటువంటి ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది అంతా కంప్లీట్ చేసుకోండి. వెంటనే మీరు ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేయండి. అలాగే మీ పిల్లలకి బయోమెట్రిక్ ద్వారా వేలిముద్రలు అనేవి వేలిముద్రల ద్వారా ఈ యొక్క ఆధార్ అప్డేట్ చేయించండి. దీంతో పాటుగా తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా ఒకసారి మీరు బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకుని దానికి ఎంపీసీఎల్ లింకులు అనేవి చేసుకుని రెడీగా పెట్టుకుంటే గవర్నమెంట్ వారు డీబీటీ విధానం ద్వారా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అనేవి వేయటం జరుగుతుంది. కాబట్టి మీకు తర్వాత డబ్బులు రిలీజ్ చేసినప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క మహిళ అలాగే ప్రతి ఒక్క తల్లి కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మరి మీ యొక్క అకౌంట్లు అనేవి చక్కగా యాక్టివ్లో ఉన్నాయా లేవా, అన్నీ ఉన్నాయా లేదా అని చెప్పి చూసుకోండి. దీంతో పాటుగా నేను చెప్పిన ఈ జిరాక్స్ అన్నీ కూడా మీరు సిద్ధం చేసి పెట్టుకోండి. Aadhaar card, ration card, bank account, 2 passport size photos పెట్టుకోవాలండి. అలాగే పిల్లవాడి ఆధార్ కార్డు కూడా పెట్టుకోవాలన్నమాట. కాబట్టి ఇవన్నీ అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే కనుక మనకి జూన్లోనే, ఇప్పుడు మే 11 నుంచి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారండి. తర్వాత జూన్ మొదటి వారంలో ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేయడానికి సన్నాహాలు అయితే చేస్తుంది AP government. Okay అండి, ఇదండి వాటి వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.